రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు మా చేనులో ఉన్నామండి, వైరా రెబ్బవరం గ్రామంలో. ఈరోజు తారీఖు వచ్చేసి జూన్ పదమూడు అండి. మేము మే ముప్పై ఒకటో తారీఖు విత్తనాలు పెట్టాం కదండి. ఆ విత్తనాలు పెట్టిన దాంట్లో తొంభై శాతం మొలకలు రావడం జరిగింది. అక్కడక్కడ గింజలు మొలవలేదండి, అంటే పారిపోయాయి. దాంట్లో ఇప్పుడు ఈరోజు కానీ రేపు కానీ మేము మళ్ళీ విత్తులు నాటిస్తాము. తర్వాత ముప్పై ఒకటో తారీఖు విత్తనాలు పెట్టిన తర్వాత ఒకటో తారీఖు congrats వాళ్ళది పాలం ఎక్స్ప్రెస్ అనే మందు, కలుపు విత్తనాలు చంపే మందు ఇసుకలో కలిపి చల్లడం జరిగింది. అయితే ఏమైందంటే నాలుగైదు రోజుల వరకు వర్షం లేదండి. అప్పుడు మేము ఐదు ఆరు ఏడు తారీఖుల్లో నీళ్లు పెట్టాం. నీళ్లు పెడితే ఏమైందంటే గింజల మొలక శాతం బాగా వచ్చింది. తర్వాత ఈ కలుపు విత్తనాలు అనేది ఎక్కువ మొలవలేదు. కలుపు మొలిసినా కూడా ఈ గడ్డ జాతికి సంబంధించినటువంటి తుంగ, తర్వాత గనుపులో ఉండేటువంటి వెన్నిద్ర, తర్వాత గరిక, ఈ మూడే మొలిసినాయండి. వేరే ఏ విత్తనాలు వే కలుపు విత్తనాలు కూడా మొలవలేదు. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ పొలం గట్ల మీద చూపిస్తా, తర్వాత చుట్టుపక్కల పొలం ఉంది, దాంట్లోంచి కూడా వేరే రకాల కలుపు జాతి విత్తనాలు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి అవి వచ్చినా కానీ అవి మొలవలేదు. అంటే ఈ తుంగ, గరిక, తర్వాత వెన్నిద్ర అనేవి మొండి జాతి కలుపులు కాబట్టి వాటిని మందు నివారించలేకపోయింది. వా ఈ వేర్ల రూపంలో ఉంటాయి కాబట్టి వాటిని ఆ మందు నివారించలేకపోయింది. అదే గింజల రూపం అంటే గింజల రూపంలో ఉన్న వాటిని అయితే అది మందు మంచిగా నిర్మూలించి మొలవకుండా చేసింది. కాకపోతే ఇప్పుడు ఉన్న ఈ గరిక, తర్వాత తుంగ, ఈ వెన్నిద్ర అనే మూడు మొండి జాతి కలుపులను నివారించుకోవడానికి congrats వాళ్ళదే కలిపి, తర్వాత క్విటో సూపర్, ఈ రెండు మందులు ఉంటాయి కాబట్టి ఆ రెండు మందుల్ని మేము ఒక పదిహేను ఇరవై రోజుల్లో పిచికారీ చేస్తాం. చేస్తే ఏమవుతుందంటే ఆ కలుపులు కూడా నివారించబడతాయి. మధ్యలో ఎలాగో ఈ పాటు చేయడం అవన్నీ చేస్తాం కాబట్టి అప్పుడు కూడా చాలా వరకు కలుపులు నివారించడానికి ఆస్కారం ఉంది. ఇంకా ఆ పాటు చేసిన తర్వాత కూడా ఏమన్నా వస్తే ఈ congrats వాళ్ళదే కలిపిను క్విటో సూపర్ రెండు కలిపి పిచికారీ చేస్తాం కాబట్టి పంటలో ఎక్కువగా కలుపులు లేకుండా, అంటే పంటకు శత్రువులు లేకుండా చేసుకొని పంటను మంచిగా ఎదిగేలాగా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇటు మీరు గమనించినట్లయితే ఆ రోజు చూపించాం మీకు ఫస్ట్ వీడియోలో కూడా, ఇట్లా గట్లెమ్మటి ఉన్న విత్తనాలు ఏమన్నా ఈ ప్రధాన పొలంలోకి వచ్చి పడ్డా కానీ అవి మొలవలేదండి. ఈ ధరలెమ్మటి మాత్రమే సరిగ్గా ట్రాక్టర్ పాటు కాక మొలవడం జరిగింది. అటు పొలం ఉందండి, అక్కడ పొలం నుంచి కూడా ఏమన్నా కలుపు విత్తనాలు రావడానికి ఆస్కారం ఉంది ఇట్లా. సో ఎక్కువ శాతం అయితే కలుపులు మొలవలేదండి, ఇవన్నీ మంచిగానే మొలిసినాయండి.
అక్కడక్కడ గింజలు పారిపోయాయి, కాకపోతే ఇక వాటిని మళ్ళీ పెట్టియాలి కూలీలతోటి. తర్వాత ముప్పై ఒకటో తారీఖు గింజలు పెట్టిన తర్వాత మేము ఒకటో తారీఖు ఈ పాలం ఎక్స్ప్రెస్ అనే మందు చల్లాం కదండి. ఆ మందు చల్లడం వల్ల ఏమైందంటే కలుపు విత్తనాలు చాలా మొలకెత్తలేదు లేదండి. అంటే కలుపుల్లో కూడా ఏం మొలకెత్తాయంటే ఈ అమృతకాడ అంటే వెన్నిద్ర అంటారు కదా, తర్వాత ఈ గరిక, తర్వాత తుంగ కూడా మొలకెత్తిందండి. తుంగ ఇవి ఎందుకు మొలకెత్తాయంటే వీటిని చంపలేము. తుంగ గడ్డతో ఉంటుంది, గరిక గనుపుల దగ్గర వేర్లు ఉంటాయి కాబట్టి అది తొందరగా చనిపోదు. ఈ అమృతకాడ కూడా తెలిసిందే, దానికి కూడా గనుపులు వస్తాయి కాబట్టి ఆ గనుపుల దగ్గర నుంచి అది పుట్టడం జరిగింది. మీరు గమనించినట్లయితే వేరే కలుపు విత్తనాలు ఏవి మొలకెత్తలేదు చూడండి. మళ్ళీ జూన్ పదో తారీఖు కూడా మంచి వర్షం కురవడంతో ఇప్పుడు మంచిగా మొక్కలకు నీళ్లు మంచిగా అంది ఎదుగుతూ ఉన్నాయి అన్నమాట. అన్నీ తొంభై శాతం మొలకలు వచ్చాయి. ఇక కొన్ని ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఏదైతే ప్రదేశంలో కొన్ని గింజలు మొలవలేదో అక్కడ మళ్ళీ మేము ఇప్పుడు గింజలు పెడతాం. ఇక ఇక్కడ గింజలు మొలవలేదు చూడండి, ఈ మధ్యలో మొలవలేదు. సో తొంభై శాతం వరకు అయితే గింజలు మంచిగా మొలిసినాయండి. తర్వాత ఈ పాలం ఎక్స్ప్రెస్ గురించి చాలామంది రైతులు కమెంట్లలో రకరకాల పంటలకు అడిగారండి. కాకపోతే అది అన్ని పంటలకు పనిచేయదు. కంది, పెసర, మినుము, బొబ్బర, అలసంద, సోయా, వెదజల్లిన వరి, మొక్కజొన్న అలాంటి వాటికి ఇది ఈ మందు ఉపయోగించాలండి. కొంతమంది రైతులు కమెంట్లలో అరటికి, ఒక్కకి, తర్వాత పామాయిల్కి, ఇంకా కొబ్బరి అని అట్లా కొన్ని కొన్ని పంటల్లో అడిగారు. వాటికి అది పని చేయదండి. ఎందుకంటే అది వేర్లకు తగిలితే ఏ విధంగా అవుతుందో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన పంటలు అయితే మేము ప్రాక్టికల్గా చూసాం కాబట్టి ఆ పంటల్లో వాడుకోమని చెప్తున్నాం. కానీ వేరే పంటలకు అది సిఫారసు చేసి లేదండి. కాబట్టి నేను ఏమైతే పంటలు చెప్పానో వాటికి వాడుకోండి. మొలక శాతం కూడా చాలా బాగా వచ్చినాయండి.
అయితే ధరలెమ్మటి ఆ ట్రాక్టర్ది సరిగ్గా గుంటక రోటావేటర్ కాక ధరలెమ్మటి తుంగ, గరిక, తర్వాత ఈ వెన్నిద్ర, అదే అమృతకాడ బాగా రావడం జరిగింది. అది కూడా చూపిస్తాను మీకు. ఏదైతే గనుపు తర్వాత గడ్డ జాతికి సంబంధించినవి ఉన్నాయో అయ్యే మొలిసినాయి. వేరే విత్తనాలు, వేరే కలుపు విత్తనాలు మొలవలేదు. అండ్ ఇటు వచ్చే కొద్దీ కొంచెం తుంగ ఉధృతి పెరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ గరిక వస్తున్న కొద్దీ కొంచెం తుంగ ఎక్కువగా పెరిగిందండి. అంటే ఇటు సైడ్ సరిగ్గా ఆ ట్రాక్టరు తిరగలేదండి, ఈ ధరలెమ్మటి ఉంది కాబట్టి తిరగక ఇది ఇక్కడ బాగా రావడం జరిగింది. అయితే ఈ రెండు రోజుల్లో నేలలో పదును తగ్గిన తర్వాత పాటు చేపిస్తాము. పాటు చేయించిన తర్వాత మళ్ళీ ఏమన్నా కలుపులు వస్తే అప్పుడు ఈ congrats వాళ్ళదే కల్పి క్విటో సూపర్ ఉంది కదండి, అది పిచికారీ చేపిస్తాం. ఇది మా చేను దగ్గర వాళ్ళదండి. దీంట్లో ఈ పాలం ఎక్స్ప్రెస్ వాళ్ళలేదు. మీరు చూడండి, ఇక్కడ చిన్న చిన్న కలుపులు వచ్చాయి అన్నీ. వీళ్ళు ముప్పై తారీఖు గింజలు పెట్టారు, మేము ముప్పై ఒకటో తారీఖు పెట్టాం. ఇదిగోండి చిన్న చిన్న ఈ ఇది ఇది చూడండి, ఇది ఆకుజాతి, ఇగో ఇది గంగబాయిల కూర. ఈ చిన్న చిన్న మొక్కలు వచ్చాయి చూడండి, కలుపులు. అదే మా పొలంలో మేము ఈ పాలం ఎక్స్ప్రెస్ వాడటం వల్ల ఇట్లాంటి కలుపులు రాలేదు. ఈ అన్నకి తుంగ, తర్వాత వెన్నిద్ర, గరిక అలాంటివి వచ్చినాయి. ఇగో చూడండి తుంగ ఇట్లా అక్కడ ఉంది చూడండి గరిక. వాటితో పాటుగా వేరే కలుపు మొక్కలు కూడా వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇట్లా అన్న పాటు కూడా చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ఇక్కడ మీకు ఇది ఎందుకు చూపించడం జరిగిందంటే మందు పనిచేసిన విధానం కోసం ఇట్లా మీకు వీడియో తీసి చూపించడం జరిగిందండి. ఇదిగోండి చిన్న చిన్న కలుపు మొక్కలు వచ్చాయి అట్లా. సో రైస్ సోదరులు నేను చెప్పినటువంటి పంటలకు ఈ మందు వాడుకున్నట్లయితే మీకు దగ్గర దగ్గరగా నేను ఇంకా తక్కువ రోజులే చెప్తున్నా అండి, పదిహేను నుంచి ఇరవై రోజులే చెప్తున్నా. చూడండి ఇక్కడ నేల ఉసిరి ఉంది ఇట్లా. ఈ విత్తనాలు మొలకెత్తలేదు మా దాంట్లో, ఇక్కడ మొలకెత్తాయి అన్నమాట.
కాబట్టి రైస్ సోదరులు ఈ మందు నేను చెప్పిన పంటలకు వాడుకొని పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కలుపు విత్తనాలు మొలకెత్తకుండా కాపాడుకోవచ్చు. చూడండి, గలిజేరు మొలిసింది, ఇంకా ఇతర కలుపులు కూడా మొలిసినాయండి.